నమస్తే friends, welcome to our channel. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకొచ్చాను. ఈరోజు కథ వచ్చేసి గయ్యాలి అత్త అమాయకపు కోడలు. ఈరోజు కథని స్టార్ట్ చేసేద్దాం. మరి మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త కథలు మన ఛానల్లో ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. నేను చెప్పిన కథ నచ్చితే వీడియోకైతే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక కథలోకి వెళదాము. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులోనైతే ఒక గయ్యాలి అత్త అయితే ఉండేది. తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. కూతుర్లంటూ ఏమీ లేరు. ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా తను మాట్లాడుతుంటే చాలా భయపడిపోయేవారు. తను ఎప్పుడు ఏది మాట్లాడినా కానీ పెద్ద పెద్ద గొడవ చేస్తూనైతే తను అందరినీ భయపెడుతూ ఉండేది. ప్రతి ఒక్కరు కూడా తనతో వాదించలేక పక్కకు తప్పుకునేవారు. ఇక తన కొడుకు కూడా పెద్దగా అయ్యాడు. పెళ్లి సమయం వచ్చేసింది. పక్క ఊరిలో ఉన్న అమ్మాయితోనే తన కొడుకుకైతే వివాహం చేస్తుంది. ఆ అమ్మాయికి తను అంత గయ్యాళిదనైతే తెలవదు. తర్వాత తర్వాత తను చిన్నగా తెలుసుకుంటుంది. కొడుకు పెళ్ళవుతుంది కదా, కొత్తగా ఇంటికైతే కొడుకు కోడలు వస్తారు. ఇలా వచ్చి అత్తయ్య కాళ్ళకైతే కోడలు నమస్కారం చేస్తుంది. కానీ అత్తయ్య కోపంగా సరే సరే లే అని అంటుంది. అలా అనగానే తన కొడుకుకు అర్థమవుతుంది. తన తల్లి ఎప్పుడు నిమ్మలంగా ఉంటుందో తనకి అర్థం కాదు. తన భార్యని చిన్న విషయానికి కూడా ఈ గయ్యాలి అత్త గట్టి గట్టిగా అరుస్తూ తిడుతున్నా కానీ ఈ కొడుకు మాత్రం ఎలాంటి వాదన చేయకుండా, తల్లికి ఎదురు చెప్పకుండా తన పని తను చూసుకుంటూ ఉండేవాడు. తను పని మీద బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ గయ్యాలి అత్త కోడల్ని ప్రతి ఒక్క విషయంలో మాటలు అంటూనే ఉంటుంది. కొత్తగా వచ్చింది కదా, అర్థం కాక నేనే తప్పు చేస్తున్నానేమో, సరేలే అత్తయ్యకు నచ్చే విధంగా నేను పని చేస్తూ ఉంటే తనే సంతోషపడుతుందని ఈ కోడలు అనుకుంటుంది. తన భర్త పనికి బయటికి వెళ్ళినప్పుడు తని సంతోషంగా బయటికి పంపిస్తుంది. తర్వాత ఇంట్లో పనులలో నిమగ్నం అయిపోతుంది. ప్రతి పనిని కూడా నీటుగా చేస్తూ తను ఇల్లంతా కూడా చక్కగా సర్ది పెట్టేది. ఇలా పెట్టి కూర్చోగానే తన అత్తయ్య ఇంట్లోకి వచ్చేసి, ఏంటమ్మా కూర్చున్నావు, ఏమి పని లేదా, ఎప్పుడు కూర్చొని తినడమేనా, ఎలాంటి పనులు చేయాలో మీ అమ్మ వాళ్ళు నీకు నేర్పించలేదా అనైతే ఈ గయ్యాలి అత్త గట్టి గట్టిగా తిట్టేది. ఈ కోడలికి అర్థం కాక నేను ఏ పని చేసినా కానీ అత్తయ్య నన్ను తిడుతూనే ఉంటుంది, ఎలా అత్తయ్యని సంతోషపెట్టాలనైతే తను మనసులో తానే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉండేది. అత్తయ్య మీరు అలా కోపగించుకోకండి, ఏదైనా పని ఉంటే చెప్పండి నేను చేస్తానని తన కోడలు అడిగినా కానీ తన గయ్యాలి అత్త మాత్రం పెద్దవాళ్ళకే ఎదురు చెబుతున్నావా, ఇదేనా మీ తల్లిదండ్రులు నేర్పిన పద్ధతి అనైతే మళ్ళీ ఆ కోడల్నే తిట్టేది. అత్తయ్య మీతో మాట్లాడాలంటేనే భయమేస్తుంది, ఎందుకు అలా తిడుతూ ఉంటారు ప్రతిసారి అని అడిగినా కానీ అలా అడగడం వల్ల తన అత్తకి ఇంకా కోపం ఎక్కువై ఇంకా గట్టిగా అరిచేది. అలా తన అరుపులకి కోడలు భయపడిపోయి తన భర్తకి చెప్పలేక తన అత్తకి ఎదురు చెప్పలేక తనలో తానే చాలా కుమిలిపోతూ ఉండేది. ఇలా రోజంతా తన అత్తతో మాటలు పడుతూ ఇంట్లో పని చేస్తూ తన రోజంతా గడిచిపోతూనే ఉండేది. సాయంకాలం అయ్యింది కదా! తన భర్త కూడా ఇంటికి వస్తాడు. తన భర్త వచ్చేది కూడా తను గమనించుకోకుండానైతే ఆలోచనలో పడిపోతుంది. ప్రతి రోజు రోజుకి ఇలా గొడవలు పెరుగుతూనే ఉన్నాయి. ఏం చేయాలి? ఎలా చేయాలనైతే ఆలోచనలో పడుతుంది. తన భర్త వచ్చి లక్ష్మి, లక్ష్మి అని గట్టిగా పిలుస్తాడు. అయినా కానీ తను పలకకుండా తన ధ్యానంలో తను ఉంటుంది. పక్కన కూర్చొని లక్ష్మి ఏమైంది అలా ఆలోచనలో ఉన్నావనైతే తన భర్త అడుగుతాడు. అలా అడగగానే ఏమీ లేదండి, కొంచెం నలతగా ఉంది, నేను అందుకే ఆలోచనలో ఉన్నాను. మీరెప్పుడొచ్చారు? భోంచేద్దురు పదా అంటే, లేదు నేను తినేసి వచ్చాను, నువ్వు తిను అని చెప్తాడు. తను కూడా తినడానికి వెళ్తుంది. తను అలా వెళ్తుంది చూసైతే తను నిద్రలోకి జారుకుంటాడు భర్త. అలా నిద్రలోకి జారుకోగానే ఈ లక్ష్మి కొంచెం ఆలోచనలో పడుతుంది. ఎప్పుడు అత్తయ్యతో గొడవలే అవుతున్నాయి, నేను ఏం చేయాలి? ఎలా చేయాలనైతే తను ఆ రూమ్‌లో అటు ఇటు నడుచుకుంటూ ఆలోచనలో పడుతుంది. అలాగే నిదానంగా కింద కూర్చొని నిద్రపోతుంది. ఇలా ప్రతిరోజు కూడా గడిచిపోతూనే ఉంది. తన అత్త కోపమైతే ఇంకా పెరుగుతూనే ఉంది. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాకనైతే తనలో తాను బాధపడుతూ ఉంటుంది. పక్క వాళ్ళతో కూడా మాట్లాడినా కానీ తన గయ్యాలి అత్త ఊరుకునేది కాదు. వేరే వాళ్ళతో మాట్లాడొద్దనైతే ఆంక్షలు పెడుతూ ఉండేది. ఏం చేయాలా? ఎలా చేయాలా? తల్లిదండ్రులకు చెప్పుకోవాలా లేదా అనైతే లక్ష్మి చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు ఇలాగే బయటికి వచ్చినప్పుడు పక్కనే ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అయితే తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. పక్క వాళ్ళు కూడా అవునమ్మా, మీ అత్త గయ్యాలిది, ఏమి చెప్పినా అర్థం చేసుకోదు, ఇతరులు వచ్చి చెప్పినా కానీ తనకు నచ్చదని అయితే పక్కన ఉన్న వాళ్ళు సర్ది చెప్తూ ఉంటారు. ఇంతలో మరొక ఇంటి పక్కల ఆమె వచ్చైతే మన ఊర్లోకి ఆయుర్వేద డాక్టర్ వచ్చాడు, మనం ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే చక్కగా తన దగ్గర చూయించుకోవచ్చు అని అయితే చెబుతుంది. అలా చెప్పగానే లక్ష్మి కూడా దగ్గరికి వచ్చి, ఏంటి అక్క నువ్వు చెబుతుంది, ఆయుర్వేద డాక్టర్ వచ్చాడా, అన్ని సమస్యలను పరిష్కరిస్తాడా అని అయితే తనని అడుగుతుంది. అలా అడగగానే ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్క సమస్యకి తన దగ్గర పరిష్కారం ఉంటుంది, నువ్వు వెళ్ళి నీ సమస్యను అడుగు, ఏదో ఒక పరిష్కారం అయితే ఆ డాక్టర్ చెబుతాడనైతే వీళ్ళిద్దరూ లక్ష్మికి చెబుతారు. అలా చెప్పగానే లక్ష్మి కూడా నా బాధ ఎవరికి చెప్పినా కానీ మా అత్తయ్య నోరుకి దడిచి ఎవ్వరూ కూడా నాకు సమస్యని పరిష్కరించడం లేదు. కనీసం ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ఆయుర్వేద డాక్టర్ అయినా పరిష్కారాన్ని చూపిస్తాడా అని అయితే తను అనుకొని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్దామని బయలుదేరుతుంది. ఈ ఆయుర్వేద డాక్టర్ కూడా ప్రతి ఒక్కరికి చక్కగా సమస్యలను కనుక్కొని వాళ్ళకి ఎలాంటి మందులను ఇవ్వాలో చూసి ఇచ్చేవాడు. వాళ్ళకు కూడా అనారోగ్యం త్వరగా తగ్గి మంచిగా ఆరోగ్యంగా ఉండేవారు. ఇదే విధంగా అందరినీ గమనిస్తూ కూడా లక్ష్మి ఒకరోజు ఆ ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి అయితే వస్తుంది.
ఊర్లోని ప్రజలంతా తమ సమస్యలను చెబుతూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను ఆ వైద్యుడికి వివరిస్తూ ఉంటే వైద్యుడు కూడా చక్కగా వాటికి మందులు మూలికలనైతే ఇచ్చేవాడు. వాళ్ళు కూడా సంతోషంగా వెళ్ళేవారు. లక్ష్మి కూడా ఆలోచనలో పడుతుంది. తన అత్తగారి సమస్యను చెబితే ఏదైనా మూలిక ఇస్తాడా, తనకి కూడా సహాయం చేస్తాడా అన్న ఆలోచనలో ఉండి వైద్యుడి దగ్గరికి వస్తుంది. రాగానే చెప్పమ్మా నీ సమస్య ఏంటనైతే ఆ వైద్యుడు అడుగుతాడు. ఇలా అడగగానే లక్ష్మి ముఖమంతా బాధగా పెట్టేసి, అయ్యా నా పరిస్థితి ఇది. మా అత్తగారు ప్రతి విషయానికి నన్ను తిడుతూనే ఉంటారు. ఏ ఒక్క విషయంలో సంతోషపడరు. భర్తతో మాట్లాడినా కానీ కోపపడతారు. నేను అసలు ఏం చేయాలి? ఎలా చేసినా తనని సంతోషపెట్టలేకపోతున్నాను. దీనికి ఏదైనా మార్గం ఉంటే, ఏదైనా మందు ఆకుపొడి ఉంటే ఇవ్వండి. తను మారాలి, లేకపోతే చనిపోయినా పర్వాలేదు కానీ నన్ను ఈ సమస్య నుంచి గట్టెక్కించండి అని అయితే ఆ వైద్యుడిని వేడుకుంటుంది లక్ష్మి. ఆ వైద్యుడు నవ్వి తనకు ఒక మందునైతే ఇస్తాడు. ప్రతిరోజు కూడా మీ అత్తగారికి ఇది పాలల్లో కలిపి ఇవ్వమ్మా, ఒక 2 నెలల దాకా నువ్వు కూడా తను ఏం మాట్లాడినా నవ్వుతూ సంతోషంగా బదులిస్తూ తను చెబుతున్న పనులను చేస్తూ ప్రతిరోజు కూడా ఈ పొడి కలిపిన పాలని మీ అత్తకి ఇస్తూ ఉండు, తర్వాత నువ్వే మార్పును చూస్తావనైతే అంటాడు. అలా అనగానే లక్ష్మి కూడా వాళ్ళ అత్తయ్య వచ్చి గట్టిగా తిడుతున్నా కానీ తను సంతోషంగా తను చెబుతున్న పనులను నవ్వుతూ చేస్తూ ఉండేది. అత్తయ్య మీకు పాలు కావాలా, తెచ్చిస్తాను సరే అని చెప్పి తను తిట్టినా కానీ నవ్వుతూ తెచ్చిచ్చేది. ఇలా తెచ్చిస్తున్నప్పుడు, పనులు చేస్తున్నప్పుడు తన అత్త కూడా తనేంటి ఏమి ఎదురు సమాధానం చెప్పడం లేదు, అడగడం లేదు, నేను చెప్పిన పనులను నవ్వుతూ సంతోషంగా చేస్తుందన్న ఆలోచనలో పడుతుంది. ఇలా రోజులు గడుస్తూనే ఉంటాయి. ఒక నెల 15 రోజులు గడుస్తుంది. ఇలా గడుస్తున్న కొద్దీ తన అత్తయ్య ఆ లక్ష్మిలోని ప్రవర్తనను చూసి తన గయ్యాళితనాన్ని కూడా మర్చిపోతుంది. సంతోషంగా నవ్వుతూ మాట్లాడడం మొదలు పెడుతుంది. లక్ష్మి కూడా అదే విధంగా తన తల్లితో ఉంటే ఏ విధంగా సంతోషంగా ఉంటుందో అదే విధంగానైతే తన అత్తతో కూడా ఉంటూ ఉంటుంది. ఇవన్నీ గమనిస్తూ 2 నెలలు గడిచిపోతాయి. ఆ వైద్యుడు ఇచ్చిన పొడి కూడా అయిపోతుంది. లక్ష్మికి ఒక భయం అవుతుంది. మా అత్తగారు ఇంత మంచివారు కదా, ఈ పొడి వల్ల మా అత్తయ్యకి ఏమైనా ఆరోగ్యానికి హానికరం జరుగుతుందా ఏందనేసి తను ఆ ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటుంది. మరుసటి రోజే ఇక మళ్ళీ ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి అయితే ఈ లక్ష్మి వస్తుంది. ఈ వైద్యుడు కూడా మిగతా ఊరిలో జనాలను కూడా మంచిగానైతే ఆరోగ్యంగా ఉండే విధంగా మందులు అవి ఇస్తూనే ఉంటాడు. ప్రజలు కూడా వాళ్ళ సమస్యను చెప్పుకుంటూనే ఉంటారు. లక్ష్మి దిగాలుగానైతే మళ్ళీ ఆ ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి అయితే వస్తుంది. ఇలా వచ్చేది ఆయుర్వేద వైద్యుడైతే గమనిస్తాడు. గమనించి రాగానే అమ్మా లక్ష్మి ఏమైంది, మళ్ళీ వచ్చావనైతే అడుగుతాడు. అలా అడగగానే లక్ష్మి కొంచెం ఆలోచనలో పడి, అయ్యా నేను ఆ రోజు మిమ్మల్ని తప్పుగా అడిగాను, నేను మా అత్తగారు చాలా మంచివారు, తనకి ఎలాంటి అపాయం జరగకుండా మీరు చూడాలి. ఆ రోజు నేను అడిగిన మూలికలను మీరు ఇచ్చారు, మా అత్తగారికి ఏమన్నా అవుతుందా అని అయితే దిగాలుగా లక్ష్మి ఆ వైద్యుడిని అడుగుతుంది. వైద్యుడు ఒక చిరునవ్వు నవ్వి, అమ్మ దానికి ఎలాంటి హానికరమైతే ఉండదు నేను ఇచ్చిన పొడితో, అదేమైనా బలానికి మాత్రమే ఉంటుంది. నీ ఓపిక నీ సహనమే మీ అత్తగారిని ఇలా మార్చింది. ఇది నీ ఓపిక వల్లనే సాధ్యమైంది. ప్రతి విషయానికి కూడా మనం ఓపికతో పరిష్కరించుకోవాలి. సహనాన్ని వీడామంటే అన్నీ కూడా సమస్యలే వస్తాయని అయితే వైద్యుడు ఆ లక్ష్మికి చెబుతాడు. ఇలా చెప్పగానే లక్ష్మి కూడా చాలా సంతోషిస్తుంది. మరుసటి రోజు నుండి తన పనులలో తను నిమగ్నమై ఉంటుంది. తన అత్తగారు కూడా రాగానే లక్ష్మి ఏం చేస్తున్నావమ్మా, పూజ అయిపోయిందా అమ్మా, స్నానానికి నీళ్లు పెడతావా అని అయితే తన కోడల్ని అడుగుతుంది. అలా అడగగానే కోడలు కూడా సంతోషించి తన అత్తగారు ఎంత మంచిదో అని సంతోషపడి, సరే అత్తయ్య ముందైతే మీరు పాలు తాగండి, తాగిన తర్వాత స్నానానికి వేడి నీళ్ళు పెడతానని అయితే తన అత్తతో కోడలు చెబుతుంది. ఇలా సంతోషంగా వాళ్ళ అత్తతో తన జీవితాన్ని అయితే గడుపుతుంది. తన భర్త కూడా ఎలాంటి సమస్యలు లేకుండా తన పనులలో తను నిమగ్నమైపోతాడు. ఈ కథలోని నీతి వచ్చేసి సమస్య ఏదైనా సరే ఓపికతో సహనంతో పరిష్కరించుకుంటే అన్నీ శుభాలే జరుగుతాయి. మరి ఈరోజు నేను తీసుకొచ్చిన కథ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ప్రతిరోజు వచ్చే ఇలాంటి కొత్త కొత్త కథలను వినడానికైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కథ నచ్చిన వాళ్ళు మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. Thank you.